హాయ్, హలో, నమస్తే and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ ఒక మంచి మంచి ఇన్స్టెంట్ టిఫిన్తో మీ ముందుకు వచ్చేసానండి. అదే దోశ. మన అందరికీ ఆల్మోస్ట్ చాలామందికి ఫేవరెట్ టిఫిన్ అంటే వెంటనే గుర్తుకొచ్చేది దోశ కదా. మరి ఈ దోశని ఎలాంటి బియ్యం నానబెట్టకుండా అలాగే పప్పు నానబెట్టకుండా ఈజీగా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అంటే నమ్ముతారా? అవునండి, చాలా ఈజీగా టేస్టీగా అలాగే చాలా స్పాంజీగా చూస్తున్నారు కదా ఇక్కడ వీడియోలో, ఇంత మంచి దోశని ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు క్రేవింగ్స్ వచ్చినా చేసుకోవచ్చు. మన ఇంటికి చుట్టాలు వచ్చినా కూడా ఎవ్వరు వచ్చినా మన వాళ్ళకి పెట్టినామంటే డెఫినెట్గా మెచ్చుకుంటారు. అంత మంచి దోశని ఇప్పుడు ఎలా చేయాలో నేను చూపిస్తాను, మీరు చూసేసేయండి. అలాగే ఫస్ట్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేసేసేయండి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని కూడా చెక్అవుట్ చేసేసేయండి. ఎందుకంటే మన వీడియోస్ అన్నీ చాలా బాగుంటాయండి. అన్ని హెల్తీ వీడియోస్ ఉంటాయి, అలాగే ఇన్స్టెంట్ వీడియోస్ ఉంటాయి, అన్నీ ఉంటాయండి. సో డెఫినెట్గా ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని కూడా చెక్అవుట్ చేసేసేయండి. So let's get start our video. First అయితే ఒక పెద్ద మిక్సింగ్ బౌల్ తీసేసుకొని అందులో ఒక కప్పు అటుకులు యాడ్ చేసేసేయండి. గుర్తుంచుకోండి, మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో మిగతా అన్నీ కూడా అదే కప్పుతో తీసేసుకోవాలి. సో అటుకులను ఒకసారి మంచిగా వాష్ చేసేసి ఇప్పుడు అటుకులు తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు రవ్వ, సూజీ రవ్వ అలాగే తెల్ల రవ్వ అంటారు కదా, ఆ రవ్వ తీసేసుకొని అందులోనే హాఫ్ కప్పు వరకు పెరుగు, 1 కప్పు వరకు వాటర్, ఇవన్నీ యాడ్ చేశాక ఒకసారి ఒక చిన్న స్పూన్ తీసుకొని ఇలా మంచిగా కలిపేసేయండి. చూస్తున్నారు కదా, అటుకులు, రవ్వ, పెరుగు, వాటర్ మొత్తం కలిసిపోయేలాగా మంచిగా ఒక 3 మినిట్స్ ఇలా కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాతకి ఒక్క 10 మినిట్స్ లేదా మీకు టైం లేకుంటే ఒక్క 5 మినిట్స్ పక్కన పెట్టామంటే అయిపోతుంది. మనం దోశ బ్యాటర్ చాలా చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. ఒకవేళ మీకు టైం ఉంటే డెఫినెట్గా ఒక 15 మినిట్స్ పక్కన పెట్టండి. మన పిండి ఇంకా మంచిగా పులిసి చాలా చాలా బాగుంటుందండి. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, నేను ఇక్కడ 15 మినిట్స్ నానబెట్టాను. మొత్తం వాటర్ అంతా రవ్వ లాగేసుకుంది. సో ఇలా గట్టిగా అయిపోతుంది. సో తర్వాత ఇందులోకి మిక్సీ జార్లోకి తీసేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా అంటే చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ మాత్రం మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. సో మిగతా క్వాంటిటీ కూడా ఇలానే మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. సో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే చాలా మెత్తగా పట్టుకోవాలి. కాస్త బరకగా పట్టుకున్నారంటే మనకి రుచి ఉండదు. సో ఇలా మెత్తగా పట్టుకున్న పిండిని ఒక సపరేట్ బౌల్లో వేసుకుంటాం కదా, అందులో మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. మనం దోశ బ్యాటర్ ఎలా యూస్ చేస్తామో నార్మల్గా అదే అండి, బియ్యం పిండి పప్పు వేసి చేసుకుంటాం కదా, ఆ బ్యాటర్ కంటే కొంచెం గట్టిగా ఉండేటట్టు చూసుకోవాలి. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ మాత్రం గట్టిగా ఉంటే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది, మన దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఒకవేళ మీకు టైం ఉంది అనుకుంటే ఈ బ్యాటర్ని ఇలానే ఒక్క 5 మినిట్స్ వదిలేసేయండి. ఒకవేళ టైం లేకుంటే వెంటనే కూడా వేసేసుకోవచ్చు, మరేం పర్లేదు. సో ఈ బ్యాటర్లో కొంచెం ఉప్పు, కొంచెం సోడా యాడ్ చేసేసి మళ్ళీ ఒకసారి మంచిగా బీట్ చేసుకుంటూ ఒక్క 3 మినిట్స్ అలా కలపాలండి. 3 మినిట్స్ అంటే 3 మినిట్స్ మంచిగా కలపాలి, అప్పుడే మనకి దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. సో వేడైన పెనం మీద కొంచెం ఆయిల్ రాసేసేయండి. ఇలా ఆయిల్ రాసిన తర్వాతకి మనం దోశ ఎలా వేసుకుంటామో అలా వేసేసేయండి, అంతే ఇంకా. సో చూస్తున్నారు కదా, ఇలా కాస్త మందంగా ఉండేటట్టు చూసుకోండి, అప్పుడే మన దోశ చాలా రుచిగా ఉంటుంది. సో ఇలా దోశ వేసేసుకున్న తర్వాతకి దోశ పైన అలాగే సైడ్లోకి కొంచెం ఆయిల్ డ్రాప్స్ వేసేసి క్యాప్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్క 3 మినిట్స్ వేయించేయండి. సో తర్వాతకి మళ్ళీ ఫ్లిప్ చేసి అటు సైడ్ కూడా ఒక 1 మినిట్ 2 మినిట్స్ అలా కాలనివ్వండి, అంతే ఇంకా మన దోశ రెడీ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇలా ఫ్లిప్ చేసిన తర్వాతకి మళ్ళీ క్యాప్ మూసేసి ఒక్క 2 మినిట్స్ వెయిట్ చేసామంటే మనకి పర్ఫెక్ట్ స్పాంజీ దోశ రెడీ అయిపోయింది. ఇన్స్టెంట్గా ఇంత తొందరగా చేసుకునే దోశ ఎలా ఉంటుంది అని అస్సలు ఆలోచించకండి, చాలా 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 రుచిగా ఉంటుంది, నన్ను నమ్మండి, ఒకసారి ట్రై చేసేసేయండి. సో ట్రై చేస్తారు కదా, డెఫినెట్గా ట్రై చేసేయండి. మిగతా పిండిని కూడా ఇలానే చేసేసుకోవాలండి. ఒకవేళ మీరు పతలాగా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, కానీ సో టేస్ట్ అనేది మనం మందంగా వేసుకునే దానికంటే కొంచెం తక్కువ ఉంటుంది. సో ఇలా మందంగా వేసుకొని తినండి, మన స్పాంజీ దోశలు పర్ఫెక్ట్గా ఉంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. టైం లేనప్పుడు, ఇంటికి చుట్టాలు అనుకోకుండా వచ్చినప్పుడు, మనకి క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే ఇలా చేసేసుకొని తినేసేయండి. సో ఇంత మంచి రెసిపీ చెప్పినందుకు మరి ఒక లైక్ చేయాలి కదా, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టేసి మన ఛానల్ని ఒక్కసారి విజిట్ చేసేసేయండి. అన్ని వీడియోస్ కూడా చెక్అవుట్ చేసేసేయండి. So thank you for watching. ఇంకేమన్నా వీడియోస్ కావాలి అంటే డెఫినెట్గా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. So thank you for watching. See you in the next video. చూస్తున్నారు కదా ఎంత మంచి స్పాంజీ దోశ, ఎంత మెత్తగా ఉందో అంత రుచిగా కూడా ఉంటుంది. సో ట్రై చేసేసేయండి. See in the next video. Bye.